అందరికీ welcome to my channel Anusha Naresh. Today special వచ్చేసి చింతపండు చారు, దాన్నే చింతపులుసు కూడా అంటారు. ముందుగా చింతపండుని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ను చూసేద్దాం. రెండు ఆనియన్స్, కొంచెం కరివేపాకు, మూడు పచ్చిమిర్చీలు, మూడు ఎండుమిర్చీలు, పుదీనా, అలాగే కొత్తిమీరను క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని మూడు పచ్చిమిర్చీలు, మూడు ఎండుమిర్చీలను కూడా బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించుకుందాం. ఎండుమిర్చి మరియు పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు మనం చింతపండు గుజ్జును కూడా తయారు చేసుకుందాం. చింతపండును హాఫ్ అన్ అవర్ నానబెట్టాను కదండి, బాగా నానింది. ఇప్పుడు దీన్ని గుజ్జుగా తయారు చేసుకుందాం. దీంట్లో ఉన్న పిప్పిని తీసేసి గుజ్జుని రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు నేను చింతపండులో ఉన్న గుజ్జును తీసేసి వాటర్ని మాత్రమే ఉంచేసాను. దీంట్లో సరిపడా వాటర్ని కూడా వేసేసుకుందాం. ఎండుమిర్చి మరియు పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటన్నిటిని మ్యాష్ చేసుకుందాం. వీటిని జార్లో వేసేసుకొని అలాగే సాల్ట్ కూడా తీసుకొని రెండింటిని బాగా మ్యాష్ చేయాలి. సాల్ట్ చేతిలో ఉన్నప్పుడు మాత్రమే ఇవి చాలా తొందరగా మ్యాష్ అవుతాయి. దీంట్లో కారం కూడా అవసరం లేదు, పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసేసుకున్నాం కదా, అదే సరిపోతుంది. అలాగే వీటిని మిక్స్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ని కూడా ఇలానే జార్లో మ్యాష్ చేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా దీంట్లో కొంచెం వేసేసుకొని అన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసేసుకోండి.
స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని సరిపడా ఆయిల్ని వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆల్ మిక్స్డ్ పోపు దినుసులు, అలాగే కొన్ని ఆనియన్స్, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పుదీనాను వేసేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుందాం. ఈ పోపు కంప్లీట్ అయింది. దీనిని చారులో వేసేసుకుందాం. చారు కంప్లీట్ అయిన తర్వాత ఈ పోపును కూడా వేసేసుకుందాం. పోపు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎంతో రుచికరమైన మన చింతపులుసు రెడీ అయిపోయింది. ఓకే, బాయ్ అండి. మీరు కూడా ట్రై చేయండి.